బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Chandrababu Naidu గారు ఇప్పటివరకు కూడా నేరుగా ఆ జిల్లాకు, ఆ ప్రాంతానికి వచ్చి ఎవరిని కూడా పార్టీలో చేర్చుకోలేదు. ఎవరైనా కూడా అక్కడికే విజయవాడకి వెళ్తున్నారు, ఆయన ఇంట్లోనో లేకపోతే పార్టీ కార్యాలయంలోనో అక్కడే అక్కడ పార్టీలో చేరుతున్నారు. ప్రత్యేకంగా ఎందుకు నెల్లూరుకి వచ్చారు? కేవలం వీపీఆర్ కోసమే వచ్చారా నెల్లూరుకి ఆయన మీరు పార్టీలో జాయిన్ అవుతున్నప్పుడు?
ఆ రోజు అతనే ఆయన గొప్ప వ్యూ ఏంటంటే అతనే అతని నోట్లోంచి ఆ మాట చెప్పాడు, నేనే వస్తాను అంటే నేను రిక్వెస్ట్ చేశాను.
నేనే వస్తాను మీ దగ్గరికి అన్నారా?
అప్పుడు నేనే వచ్చి నెల్లూరు నెల్లూరు రమ్మని నేను రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే నెల్లూరు ప్రజలకు కూడా నేను మనం కొత్త పార్టీ చేస్తున్నాం, ఆ బూస్టు ఆ ఇమేజ్ డిఫరెంట్గా ఉంటుందని. ముఖ్యమంత్రి స్థాయి మనిషి, ముఖ్యమంత్రి స్థాయే కదా,
ప్రాముఖ్యత కూడా ఉంటుంది, ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఓకే సార్,
సీనియర్ నాయకుడు.
పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
సీరియస్.
సో ఆయన వచ్చి చేయడం అంటే మనకు కూడా గౌరవం కదా, జిల్లాలో కూడా గౌరవం ఇచ్చినట్టే. ఆయన చాలా గౌరవం ఇచ్చాడు.
సో అంటే ఇప్పుడు మనం ఒక విషయాన్ని చూస్తే సార్, రెండు వేల పంతొమ్మిదిలో అంటే వైసీపీ అంటే జగన్ గారి గాలి అనుకోవచ్చు, నెల్లూరు జిల్లాలో జగన్ గారి గాలి అనుకోవచ్చు. జగన్ గారి గాలికి తోడు విపిఆర్ గారి బలము తోడవడంతోనే పదికి పది స్థానాలు సాధించి అధినాయకుడికి గిఫ్ట్గా ఇచ్చారు అంటున్నారు అనమాట రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. మరి అదే బలం ఇప్పుడు టీడీపీలో కూడా ఉపయోగపడి పదికి పది స్థానాలు ఎన్డీఏ కూటమికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నారా
అంటే ప్రయత్నం అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను ఏది తీసుకున్నా దాంట్లో డైల్యూషన్ ఉండదు, మనస్ఫూర్తిగా చేస్తా, కష్టపడతా.
సార్? సార్ ఓకే,
ఎందుకంటే ఒక ఇప్పుడు ఒక దాంట్లో దిగినప్పుడు result is very necessary. So result ఇచ్చేదానికి మన ప్రయత్నం మనం ఖచ్చితంగా చేయాలనే చూస్తాం.
అంటే మీ మీకు ప్రత్యర్థిగా విజయసాయిరెడ్డి గారిని ప్రత్యేక ఫోకస్ పెట్టి ఇక్కడ బరిలోకి దింపారు. ఆయన కూడా ఈ జిల్లా వాసే. మరి విజయసాయిరెడ్డి గారు మీకు ప్ర ప్రధాన ప్రత్యర్థి, మీకు ఒక బలమైన ప్రత్యర్థి అని మీరు అనుకుంటున్నారా?
బలమైన ప్రవృత్తి maybe a native of Nellore ఉండొచ్చు, కానీ ఆయన నెల్లూరులో లేడు అసలు.
ఓకే
ఆయన ఉండేది Hyderabad, Delhi. Same thing compare చేస్తే నేను నెల్లూరులో ఉన్న నెల్లూరులోనే ఎక్కువ ఉంటున్నా. స్కూల్ అని పెట్టాను, పేద పిల్లలకి చదివిస్తున్నాం, రకరకాల వాటర్ ప్లాంట్స్ పెట్టాం. అమృతధార అని పేరుతో దాదాపు hundred and fifty water plants ఇచ్చున్నాం జిల్లాలో. ఇటువంటివన్నీ నేను ఈరోజు కాదు ఎప్పటి నుంచో చేస్తూ ఉండా.
సరే సార్, ఇప్పుడు మీరు అన్నారు నెల్లూరు వాసే కాబట్టి ఆయన ఎక్కువ బెంగళూరు, హైదరాబాద్ ఇక్కడ ఎక్కువ ఉంటాడు, నేను ఇక్కడ ఇక్కడ ఎక్కువ ఉంటాను నేను అంటున్నారు కదా. మొత్తం మీరు లోక్సభ అభ్యర్థిగా ఎంపీగా గెలిస్తే ప్రజలకు ఎక్కువగా అందుబాటులో ఉంటారా నెల్లూరులో మీరు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటా.
ఓకే,
ఒక ఎంపీ అంటే ఇట్లా ఉంటాడా అని కూడా జిల్లా వాసులు అందరికి కూడా చూపిస్తా.
ఎంపీ అంటే ఇది ఇది విపిఆర్ మార్క్ అనేసి సార్.
ఇది ఎస్
మీకు ఒక విజన్ ఉందా సార్, ఎంపీగా గెలిస్తే నెల్లూరు జిల్లాకు మీ లోక్సభ స్థానానికి?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉంది. నెల్లూరులో చాలామంది యూత్స్ ఉన్నారు.
అన్ఎంప్లాయిడ్ యూత్స్, ఇటువంటి వాళ్ళని గమనిస్తున్నా. ఇప్పుడు నా ఈ క్యాంపెయిన్లో నేను చాలా దగ్గరలో అన్ఎంప్లాయ్మెంట్ యూత్స్ నాకు ఇంటరాక్ట్ అవుతున్నారు. వాళ్ళు ఏంటంటే జాబ్స్ లేక కొంతమంది హైదరాబాద్ అంటున్నారు, కొంతమంది బెంగళూరు అన్నారు, కొంతమంది చెన్నై అన్నారు, ఇట్లా చెప్తా ఉన్నారు. మా బ్రదర్ అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నారని. మేము చాలామంది ఇక్కడనే ఉన్నాం సార్, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాం కొంతమంది. అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఒక పెద్ద సమస్య ఉన్నట్టుంది ఇక్కడ. నేను నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇన్ my campaigning. So రేపు ఫ్యూచర్లో ఇఫ్కో, ఇక్కడ ఇఫ్కో ఇస్ పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది కోవూరు నియోజకవర్గం, పెద్ద ల్యాండ్ బ్యాంక్.
కోవూరు నియోజకవర్గంలో ఉండేది.
అటువంటిది మనం రేపు నిజంగా మనం గెలిచి లోక్సభ కానీ పోగలిగితే అందులో మేము ఇప్పుడు we are part of N D A, అదొక అడ్వాంటేజ్.
Okay, N D A.
ఎందుకంటే N D A is going to form the government, దాంట్లో డౌటే లేదు మీకు. అటువంటప్పుడు మనం ఇఫ్కో ఇటువంటి దగ్గర ఏదన్నా మనం ఇండస్ట్రీస్ ఇటువంటివి తీసుకొచ్చి రేపు నెల్లూరు జిల్లాని మనం డెవలప్ చేయగలిగితే, సి నెల్లూరు జిల్లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్. ఒక ఏరియా చూస్తే అంత ఇరిగేటెడ్ ల్యాండ్స్, కొంత ఇరిగేషన్ లేని అవుతుంది, డ్రై ల్యాండ్స్. సో it compare చేస్తే జిల్లాలో రకరకాలు ఈ మన సెవెన్ కాన్స్టిట్యుయెన్సీస్ రకరకాలు క్లైమాటిక్ కండిషన్స్ అనండి, లేకపోతే కన్ సాయిల్ కండిషన్స్ అనండి, ఏ దీంట్లో తీసుకున్నా different different varieties of constituencies ఉన్నాయి. సో మనం జిల్లాని ఎట్లా డెవలప్ చేయాలి? సే ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీ, ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీ కొంచెం డ్రై ఏరియా. సో దానికి మనం what can we do, ఇటువంటివన్నీ మనం జిల్లా వారీగా కొంచెం అనలైజ్ చేయిస్తుండా నేను.
తాగునీటి సమస్య కూడా మీరు చెప్పిన ఉదయగిరి ప్రాంతంలో ఎక్కువగా ఉంది. మీ వైపు నుంచి గతంలో కూడా అక్కడ ఎక్కువగా వాటర్ ప్లాంట్స్ పెట్టారంటారు, మరి నిజమేనా పరిస్థితి?
ఈరోజు యాక్చువల్గా ఫ్లోరైడ్ ప్రాబ్లం అక్కడ, ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్లో ఎక్కువ. దానికనే నేను ఈ ఆర్ఓ ప్లాంట్స్ పెట్టింది, రివర్స్ ఆస్మోసిస్ వాటర్ ప్లాంట్స్ పెట్టున్నాం, చాలా పెట్టున్నాం ఉదయగిరి. మెయిన్లీ ఈ ఫ్లోరైడ్ వల్ల మెయిన్.
సార్, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మీరు చెప్పారు ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ కట్టారు, స్కూల్ పెట్టారు. నిజమైన పేదవారికి మాత్రమే ఒక మంచి ఉన్నత క్వాలిటీ విద్యను అందించేలాగా మంచి స్కూల్స్ పెట్టారు మీరు, ఆసుపత్రులు నిర్మించారు. ఇంత సేవ చేస్తున్నారు కదా, సాయం కోరి మీ ఇంటి గడప తొక్కిన వారి ఎవ్వరు కూడా ఉత్త చేతులతో వెనక్కి వెళ్ళరు అనేది అయితే నానుడి ఉంది. సాయం కోరి వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి పంపుతారు విపిఆర్ గారు. మరి ఇంత సాయం పొందిన ప్రజలు కృతజ్ఞతగా ఖచ్చితంగా ఎన్నికల్లో మీకు ఓటేస్తారనే నమ్మకం ఉందా?
నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు నేను వచ్చానంటే బ్యాక్ చూస్తున్నా, స్పాంటేనియస్గా వచ్చి సార్ మీకు సపోర్ట్ చేస్తాం, మీకు ఓటేస్తాం, మా మా ఏరియాలో మేము పోయి మేము తిరుగుతాం, ఒక రూపాయి ఆశించకుండా నా దగ్గరికి నేను వితౌట్ నేనేమి ఎగ్జాజరేట్ చేసి చెప్పటంలా ఏ ఐదు వేల మంది వచ్చి ఉంటారు. జస్ట్ జస్ట్ స్వచ్ఛందంగా, జస్ట్ నా మీద ఉండే అభిమానంతో ఐదు వేల మంది, మీరు నమ్ముతారో నమ్మరు, ఒక ఐదు వేల మంది వచ్చి ఉంటారు.
స్వచ్ఛందంగా.
ఇదంతా కూడా విపిఆర్ గారి వెనకున్న ధనాన్ని చూసి వస్తున్నారా, నిజంగా మీ మంచి మనసును చూసి వస్తున్నారా అంటే?
దీన్ని నా మంచి మనసును చూసి వస్తున్నారు, నా ధనము కొంత హెల్ప్ చేసి ఉంటా, ఆ కృతజ్ఞతలు ఈ రూపంలో చూపిస్తున్నారు నాకు.
సరే.
అంటే మీరు గతంలో చేసినటువంటి ఆ సాయం అంతా కూడా ఇప్పుడు వాళ్ళు ఆ కృతజ్ఞత తీర్చుకుంటున్నారు.
ఆ రోజు నేనేం నిలబడతాను అని కూడా నాకేం కోరిక లేదు, బట్ అట్లీస్ట్ ఈరోజు ఆ కృతజ్ఞతలు వచ్చి మేము చేస్తాం సార్, నాకు ఆ రోజు మీరు ఇది చేశారు, ఆ రోజు ఇది చేశారు అని రకరకాలు మనుషులు వస్తున్నారు. సో వాళ్ళని చూస్తుంటే నాకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వితౌట్ ఎక్స్పెక్టేషన్, అది very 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 interesting thing, without ex expectation.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.